ఎమ్మెల్సీ కవిత. యాస్టరిస్క్ న్యూఢిల్లీ మార్చి ఇరవై ఐదు ఢిల్లీ లిక్కర్ స్కామ్ మనీ లాండరింగ్ వ్యవహారంలో ఎనిమిదో రోజు ఈడీ అధికారులు కవితను విచారించారు. తాజాగా కస్టడీ పొడిగింపు అప్లికేషన్లో మెన్షన్ చేసిన అంశాలపై ఆరా తీశారు. సౌత్ గ్రూప్లో నగదు బదిలీ, వినియోగంలో కీలక పాత్ర పోషించిన కవిత మేనల్లుడు మేక శ్రీ శరణ్ టార్గెట్గా కవితను విచారించినట్లు తెలిసింది. ఇందులో భాగంగా శరణ్ బిజినెస్ లావాదేవీల అంశంపై మరోసారి కవితను ప్రశ్నించారు. దీంతో పాటు ఐటీఆర్, కుటుంబ వ్యాపారాలు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన పలు సమాచారాన్ని కోరినట్లు తెలిసింది. ఇప్పటికే ఈ అంశాలపై కవితను ప్రశ్నించిన ఈడీ ఆమె నుంచి ఎలాంటి సమాచారాన్ని రాబట్టలేకపోయామని తాజాగా కోర్టుకు వెల్లడించిన విషయానికి విదితమే. పైగా కవిత తమ ప్రశ్నల నుంచి తప్పించుకునేందుకు కుంటి సాకులు చెబుతోన్నారని, విచారణకు సహకరించడంలేదని ఆరోపించింది. దీంతో కవిత నుంచే కాకుండా లిక్కర్ వ్యాపారి సమీర్ మహేంద్రు వైపు నుంచి మేక శరణ్ పాత్రపై ఆరా తీస్తున్నట్లు తెలిసింది. తమ ముందు విచారణకు హాజరు కావాలని ఇప్పటికే సమీర్ మహేంద్రుకు ఈడీ సమన్లు జారీ చేసింది. అయితే ఏ రోజు సమీర్ను విచారిస్తారనే అంశంపై తెలిపేందుకు ఈడీ అధికారులు నిరాకరించారు. కేవలం సమీర్ను ఒక్కడినే విచారిస్తారా, లేక ఇప్పటికే ఈ కేసులో అప్రూవర్లుగా మారిన సౌత్ గ్రూప్లోని కవిత మాజీ సీఏ బుచ్చిబాబు, మాగుంట రాఘవ్, మాగుంట శ్రీనివాస్లుతో కలిపి విచారిస్తారా అనే విషయానికి తెలియాల్సి ఉంది.